గూడూరు పట్టణంలోని SKR ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో NSS డే ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పూర్వపు విద్యార్థి కోటా సునీల్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సేవ ద్వారా మానసిక సంతృప్తి ఎంతో కలుగుతుందని, ప్రతి ఒక్కరూ వారికి సాధ్యమైనంత వరకు సహాయ కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు. మా వంతుగా NSS కార్యక్రమాలకు 50,000 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తామని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
వీళ్ళిద్దరిని కూడా ప్రత్యేక మన స్టాఫ్ మెంబర్స్ తరఫున, స్టూడెంట్స్ తరఫున, వచ్చినటువంటి అతిథుల తరఫున, అందరి తరఫున ప్రత్యేకంగా అభినందిస్తున్నాము.
రైట్ పర్సన్ మన college alumni, BA student sir ఇక్కడే చదివారు. చదివి వివిధ రకాలుగా తన ప్రొఫైల్ని డెవలప్ చేసుకుంటూ అడ్వకేట్గా, ప్రాక్టీషనర్గా, GST ప్రాక్టీషనర్గా ఉంటూ సమాజ సేవలో ఉంటూ ఇన్ని రకాల ప్రొఫైల్ కలిగిన వ్యక్తిని ఈరోజు మనం ముందుకు తీసుకురావడం నిజంగా చాలా గర్వకారణం సార్. మీరు రావడం. మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు పాశం సునీల్ గారు ఉన్నారు. వాళ్ళ తరఫున కూడా మన కాలేజీకి ఎన్నో గతంలో డెవలప్మెంట్ కార్యక్రమాలు జరిగాయి. అటువంటి కార్యక్రమాల్లో భాగస్వామి కావడం ఇంతకంటే ఉదాహరణ లేదు. కొంతమంది మాత్రం సమాజం కోసం బతుకుతారు. అలాంటి వ్యక్తుల్లో మన కోటా సునీల్ గారు మన కాలేజీ స్టూడెంట్. ఇలాంటి వ్యక్తిని ఆహ్వానించినందుకు ధన్యవాదాలు. వక్తలందరూ మాట్లాడాల్సిందిగా తర్వాత నేను ఇంకా కూడా దీని గురించి మాట్లాడతాను.
దేశముఖ్ యొక్క చైర్మన్ యొక్క ఆధ్వర్యంలో.
అనేకమైనటువంటి అనుభవాలు. కేవలం మనిషికి తృప్తి దేనివల్ల ఉంటుంది అంటే దైవ పూజ వల్ల ఉండదండి. దైవ పూజ వల్ల కాదు, సంపాదించినటువంటి సొమ్ముని ఇంకా ఇంకా ఎత్తుకు తీసుకుపోయినంత వల్ల కాదు, వీటి వల్ల దేనివల్ల రాదండి. నీ కంటి ముందర ఒక్కరు బాధపడుతున్నా సరే ఆ బాధను నువ్వు తీర్చగలిగి వారి కంటిని నువ్వు గనక కొద్దిగా కంటి నీటిని తుడపగలిగినటువంటి శక్తి నీకుంటే తృప్తి సంతోషంగా వచ్చేస్తుంది. అది ఒక్కసారి మొదలైందంటే ఇక ఆగదండి. అది ఆ తృప్తిని ఇంకా పొందాలి పొందాలి అనేటటువంటి ఒక ఆనందం లోపల తెలియకుండానే మనకు ఏర్పడటం వల్ల ఇంకా ఇంకా ముందుకు వెళ్ళి ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయాలనేటటువంటి ఆలోచన పెరుగుతుంది. 80, 75 ఏళ్ళు వచ్చినా కూడా మమ్మల్ని ఇంకా గుర్తుపెట్టుకున్నారంటే ఆ రోజు మేము ఇచ్చినటువంటి స్పందన అటువంటిది కాబట్టి ఇప్పటికీ వాళ్ళకి ఆ మెమరీ ఉంది. రేపు మిమ్మల్ని మీ గురువులు అలా గుర్తుపెట్టుకోవాలి. ఏ దౌర్భాగ్యం కూడా మన ముందర రాకూడదు. మనం ఎక్కడనో బస్ స్టాండ్ దగ్గర దిగితే నేను వీడు మా స్టూడెంట్ కదా, వాడు అప్పుడు చదవలేదు, ఇదిగో ఇటు అయిపోయాడు అనేటటువంటి మాట ఇక్కడ ఉన్న పిల్లలకి అమ్మవారి యొక్క అనుగ్రహంతో రానేకూడదు. ఏ విద్యార్థిని చూసినా సార్ మీ వల్ల మేము ఇవాళ ఈ స్థాయిలో ఎదిగాము సార్, మేము చాలా సంతోషంగా ఉన్నాం అనేటటువంటి మాట మీరు తప్పనిసరిగా అనిపించుకోవాలి. అందుకే ఇటువంటి సేవా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అటువంటివన్నీ కూడా మనిషిని మనసును ఆహ్లాదపరిచినప్పుడు చదివే చదువు మీద కూడా దాని యొక్క దృష్టి పడుతుంది. కాబట్టి ఆ దృష్టి కారణం చేత మీ యొక్క జీవితం కూడా ముందుకు వెళ్తుందన్న ఆ ఒక్క కారణంతోనే ఇటువంటి వేడుకలు జరుపుకుంటూ ఉంటారు. ఇటువంటి అద్భుతమైనటువంటి ఈ వేడుకల్లో మీరంతా భాగస్వామి అయ్యారు, చాలా సంతోషం. ఇంకా మీకు కాలేజీ తరఫున నేను ఏదైనా చేయగలిగింది ఏదైనా ఉంటే ఈ NSS విషయంలో తప్పనిసరిగా నా వైపు నుంచి NSS నిమిత్తంగా మీ సేవా కార్యక్రమాల్లో భాగంగా నేను ఒక 50,000 రూపాయలు మీకు అనౌన్స్ చేస్తున్నా. మీ సేవా కార్యక్రమాలు చెట్లు కావచ్చు, లేదంటే ఇంకేదైనా మీ ఒక కార్యక్రమం అనుకుంటే అది నా వైపు నుంచి మీకు తప్పనిసరిగా నేను కాంట్రిబ్యూట్ చేస్తాను. అది మీకు ఏది అవసరమో చెప్పండి, తప్పకుండా అవి చేద్దాం. సేవా కార్యక్రమంలో ముందుండండి, చదువుల్లో ముందుండండి. భవిష్యత్తులో వెనక్కి తిరిగి చూడనంత ఉన్నతమైన స్థాయిలో మీరు ఖచ్చితంగా ఎదుగుతారు. అలా మీరు ఎదగాలని అమ్మవారిని మనసావాచ కర్మన హృదయపూర్వకంగా వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరొకసారి నేను ధన్యవాదాలు.